మీ ఎక్సైజ్ నా చే నా ఉంది మీ సారాయి రాయి కళ్ళు సారాయి విస్కీ అన్నీ కూడా ఈ విషయంలో కుటుంబం చూస్తుంది గుంతుము చూస్తుంది ఐదు లక్షలు కాకుండా పది లక్షలు బీమా పెన్షన్ కార్యక్రమం చేయడం జరిగింది ఇవన్నీ కూడా చేస్తూ మీకు మీ చదువు మీ పిల్లల చదువులకు సంబంధించి మీ ఆరోగ్యానికి సంబంధించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మీకు ఎక్కువ పైసలు ఖర్చు పెట్టకుండా మంచి చదువు ఎట్లు వస్తాయో నేను దాన్ని చూపించి చేపించి ఏర్పాటు చేస్తాను ఎవరు బాగా బాధపడాల్సిన అవసరం లేకపోతే మరణం చేసుకుంటూ ఇంకా ఇతర విషయాలు వాటిల్లో కూడా నేను ప్రతి నిత్యం కూడా మీకు తెలుసు మన మామిడి ఎక్కి మాట్లాడుతున్నందుకు చాలా సంతోషం సార్ నేను ఎందుకు మామిడి చెట్ తెలుసా మీకు నేను ఎందుకు మామిడి ఏ బాయ్ బాయ్ ఏ బాయ్ నేను మామిడి చెట్టు ఎక్కి ఎందుకు మాట్లాడు తెలుసా మీకు నేను నేను తొమ్మిదవ ఎవరు మాట్లాడేది నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నప్పుడు ఇలా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత కొడంగల్లో కొడంగల్లో తొమ్మిదవ తర చదువుతున్నప్పుడు నేను తొమ్మిదవ తరగతి కొడంగల్ అయినా మా అన్న డాక్టర్ పనిచేస్తుండే ఆయన ఆయన ఎక్కడ అక్కడ ఆయన చదువుకునేది ఆ తొమ్మిది చదువుతున్నప్పుడు ఎండాకాల పూట ఆ పరీక్ష సదవనం పిల్లలందరూ కలిసి ఆ రోడ్డు రోడ్డు ఎంబడి చెట్టు ఉండేది చాలా వచ్చి చెట్టు మీద పుస్తకాన్ని చూసుకుంటే కూర్చొని ఆ ధ్యాస చెట్టు ఎక్కువ అంటే అనుభూతి అనుభూతి ఒకసారి ధ్యాస చేసుకుంటున్నాను నేను సరే ఏ బాయ్